రైట్, ఇక కేసీఆర్ ఆనవాళ్ళు జరిపేస్తా, కేసీఆర్ పేరు వినబడకుండా చేస్తా, కేసీఆర్ పేరు కనబడకుండా చేస్తా అన్న revanth reddy సార్ ఇలా ఈ ఫోటో చూడాలి. ఇలా నిన్న సచివాలయానికి పోయిండ్రు కదా, ఎవరు అందగత్తెలు, అందాల భామలు, అందగత్తెలు అట్లా అనొచ్చో లేదో తెలియదు కానీ అందాల భామలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సచివాలయానికి పోయిండ్రు, కమాండ్ కంట్రోల్కు పోయిండ్రు, tank bund ను సందర్శించిండ్రు. ఒకప్పుడు tank bund అంటే మురుగు వాసన, మూడు కిలోమీటర్ల మేర మురుగు వాసన. ఇప్పుడు కూడా మరి చర్యలు తీసుకుంటారా లేదా, వాసన ఎట్లా తంది నా ట్యాంకులు పోలేదు. కానీ మొత్తం మీద ఒకప్పుడు tank bund అంటే ఏమి ఒక బుద్ధ విగ్రహం కనబడేది అంతే కదా. కానీ ఇలా tank bund అంటే ఒక టూరిస్ట్ ప్రాంతం. ఖైరతాబాద్ వినాయకుడు వచ్చినప్పుడైతే చూసేటందుకు రెండు కళ్ళు సాలయ్యొల్ల సచివాలయం దగ్గర అంత కన్నుల పండగ కనబడుతుంది, కన్నుల పండగ లెక్క కనబడుతుంది ఇక్కడ వాతావరణం. ఇలా కేసీఆర్ పేరు లేకుండా చేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా దుడిచేస్తా అన్న ఆయన ఇలా ఆయన పెట్టిన అందాల భామల పోటీలల్లా అందాల భామలు సచివాలయాన్ని సందర్శించేటట్లు చేసిండ్రు. ఇవి కేసీఆర్ ఆనవాళ్ళు కాదా? ఇలా ఎవరి హయాంలో కట్టిర్రంటే అందాల భామలు కూడా అక్కడ శిలాఫలకం చూస్తారు, అక్కడ ఎవరి హయాంలో కట్టిర్రంటే అవన్నీ ముచ్చట్లు బయటకు వస్తాయి కదా. మొత్తం మీద అది కేసీఆర్ ఆనవాళ్ళు కాదా? ఈ సౌధం చూడుండ్రి, ఈ సౌధం ఎట్లా కనబడ్డది, ఈ చిత్రపటం ఎట్లా కనబడ్డది నిన్న? ఇవి కేసీఆర్ కట్టినవే. కమాండ్ కంట్రోల్ సచివాలయాన్ని సందర్శించిన miss world కంటెస్టెంట్లు అద్భుతమంటూ కితాబులు, సెల్ ఫోన్లతో బంధించి మురిసిన అందగత్తెలు. రేపు ఎల్లుండి టీ టీ హబ్ సందర్శన, ముప్పై ఒకటిన miss world టాలెంట్ ఫినాలే అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. కమాండ్ కంట్రోలు ఒకవైపు, ఆ సచివాలయం ఒకవైపు. నిన్న ఫోటోలు మొత్తము ఆ సోషల్ మీడియాలలో ఏ ఫోటోలు చూసినా ఈ ఫోటోలే. వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటా ఎంత మురిసిపోయినరో ఆ అందాల భామలైతే. అబ్బబ్బా ఏం కట్టడం ఇది, ఎంత బాగుంది అని చెప్పేసి వాళ్ళు సెల్ఫీలు దిక్కుండా మురిసిపోయిరట నిన్న. ఇప్పుడు ఎప్పు revanth reddy సార్ అవుతుందా మనతోటి కేసీఆర్ పేరు లేకుండా చేసుడు? అవుతుందా మనతోటి కేసీఆర్ పేరు వినబడకుండా చేసుడు? అవుతుందా మన పే మనతోటి కేసీఆర్ పేరు నామరూపాలు లేకుండా చేసుడు? కాదు కదా. చరిత్ర పుటలలో ఎప్పుడో నిలిచిపోయింది కదా కేసీఆర్ పేరు. ఎవరు తెచ్చిండ్రు తెలంగాణ అంటే కేసీఆర్ తెచ్చిండ్రు అంటారు. ఎవరు తెలంగాణ ఉద్యమాన్ని ఒకతాటి మీద నిలబెట్టి నడిపించిండ్రు అంటే కేసీఆర్ నడిపించిండ్రు అంటారు. ఎందరో మంది బిడ్డల ప్రాణ త్యాగాల మీద కేసీఆర్ ఇలా ఒక శక్తిలాగా ముందటుండి ఉద్యమాన్ని నడిపిస్తే ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఎన్నో పుట్టుకొచ్చినాయి, ఎన్నో పోయినాయి. తెలంగాణ ఉద్యమం కోసం ఎందరో కొట్లాడినరు, ఎందరో కాలగర్భంలో కలిసిపోయినరు, ఎందరో అమరులయ్యిండ్రు. కానీ ఉద్యమాన్ని అట్లనే ఒకవేళ ఉద్యమ జెండాను నేను ఇడిచిపెడితే నన్ను రాళ్లతోని కొట్టి సంపుండ్రి అని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో దిగిండ్రు కేసీఆర్. అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రు కేసీఆర్. తెచ్చుకున్న తెలంగాణను బుడిబుడి అడుగులు వేసుకుంటా అభివృద్ధి పదంలో నిలబెట్టిండ్రు కేసీఆర్. ఇట్లాంటి సౌధాలు ఎన్నో కట్టి నిలబెట్టిండ్రు కేసీఆర్. అమరవీరుల జ్యోతి ఒకవైపు, సచివాలయం ఒకవైపు, నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఒకవైపు, ముంగట తెలంగాణ తల్లి విగ్రహం పెడతామన్న ప్లేసులో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినావు, లోపల తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన ప్లేస్లో కాంగ్రెస్ తల్లి విగ్రహం పెట్టినామని చెప్పేసి విమర్శలు విమర్శలు తప్ప ఇంకేమన్నా ఉన్నాయా?
ఇది కదా ఇలా యావత్తు దేశాలకు పరిచయం చేసినావు, యావత్తు దేశాలకు పరిచయం చేసినావు. ఎన్నో దేశాల నుంచి వచ్చిన అందాల భామలు ఉన్నారు. ఇవాళ వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లనా లేకపోతే సోషల్ మీడియా వేదికగానా పెట్టుకుంటారు కదా ఫోటో. ఈ సౌధం అంతటా పోతుంది కదా, ఈ సౌధం పోయిన కాడల డిస్కషన్ వస్తుంది కదా, kcr హయాంలో కట్టబడ్డది అని చెప్పేసి.